Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి అరైవల్స్ చూసుకుంటే కనుక
లక్ష మిర్చి బస్తాల నుంచి లక్ష పదివేల మిర్చి బస్తాలు అయితే ఈరోజు మిర్చి యార్డ్కి అయితే రావడం జరిగింది.
మిర్చి అరైవల్స్ అయితే ఈ విధంగా అయితే రావడం జరిగింది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు ప్రతి ఒక్క దాని ద్వారా మిర్చి రేట్లు అనేది ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే మీకైతే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. గమనించుకొని స అలాగే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మనకు ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీలైతే షేర్ కూడా చేయండి. షేర్ చేసినట్లయితే ఇంకొంతమందికి అయితే, అలాగే లైక్ కొట్టినట్లయితే ఇంకొంతమందికి అయితే వీడియో అయితే షేర్ అవుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని షేర్ చేయండి. అలాగే ఎక్కువగా తాలు ఎక్కువగా తాలు అయితే మిర్చి అడుగైతే రావడం జరుగుతుందండి. తాలు శాతం అయితే ఎక్కువ ఉంది. అలాగే కళ్ళంలో అయితే మిర్చి అయితే లేదని చాలా వరకు అయితే చెప్తున్నారు. ఫస్ట్ కోత అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది అన్నారు. రెండో కోత మూడో కోత అయితే చెప్పలేమని చెప్పేసి చాలా మంది అయితే చెప్తున్నారు. ఫస్ట్ కోతకైతే ఎక్కువ ఉన్నాయి, రెండో కోత మూడో కోతకైతే మిర్చి అయితే లేదన్నారు. రెండో కోతకి మిర్చి లేదని చెప్పేశారు చాలామంది. ఇప్పుడు కళ్ళంలో వచ్చేసి చాలా వరకు అయితే మిర్చి అయితే తక్కువగా ఉంటుంది ఉంది అని అయితే చెప్పడం జరుగుతుంది చాలామంది రైతులు, మిర్చి అడుగు వచ్చే రైతులందరూ. అలాగే ఈరోజు తేజ రకం చూసుకున్నట్లయితే అండి పదిహేను వేల నుంచి పదహారు వేలు మెతకలు జరిగిందండి. పదిహేను వేలు పదహారు వేలు. అలాగే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు బెస్ట్లు, కొంచెం మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఇంకా పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలు ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. డీడీ చూసుకున్నట్లయితే మెతకలు వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు జరిగింది. ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి మాత్రం పద్నాలుగు వేలు. అలాగే కొంచెం మీడియం బెస్ట్లు అయితే కొంచెం ఇంకా కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, కొంచెం డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సువర్ణ బ్యాటికి వచ్చేసండి పవి పన్నెండు వేల నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. మెతకలు పన్నెండు వేలు పదమూడు వేలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు. అలాగే డీలక్స్ కొంచెం డీలక్స్ డ్రై క్వాలిటీ ఉన్నట్లయితే పదిహేను వేల వరకు అయితే చూశానండి మార్కెట్. అలాగే వన్ జీరో పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే చూశానండి. వన్ జీరో ఎయిట్ వన్ అండి పన్నెండు వేల నుంచి ఇటు మెతకలు అయితే జరిగిందండి. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మెతకలు జరిగింది. పద్నాలుగు వేలు కొంచెం బెస్ట్లు. ఇటు డీలక్స్ కొంచెం డ్రై క్వాలిటీలో ఉన్నట్లయితే పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆరుమూరు వచ్చేసండి పదకొండు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మెతకలు. అలాగే కొంచెం బెస్ట్లు వచ్చేసి పదమూడు పన్నెండు వేలు పదమూడు వేలు అలాగే పదమూడు వేల ఐదు వందలు జరిగిందండి. కొంచెం డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు వరకు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చి. Double five three one Syngenta వచ్చేసండి పదకొండు వేల నుంచి మెతకలు అయితే జరిగిందండి. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు. ఇటు కొంచెం మెతకలు బెస్ట్లో కొంచెం బాగుంటే మాత్రం పదమూడు వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ కొంచెం డ్రై క్వాలిటీ డీలక్స్ ఉన్నట్లయితే పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. ఇదే ఫ్రెండ్స్, ఇలా మార్కెట్ అయితే స్టడీగానే ఉండింది, మార్కెట్ స్టడీగానే ఉంది చాలా వరకు అయితే. ఈ పోయిన వారం ఈ వారం చూసుకున్నట్లయితే కొంచెం స్టడీ చేస్తారు మార్కెట్. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసి పద్నాలుగు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఇక్కడ బెస్ట్లు వచ్చేసి పదిహేను వేలు పదహారు వేలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేలు. త్రీ ఫోర్ వన్ అండి పన్నెండు వేల నుంచి మెతకలు జరిగింది, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు. ఇటు బెస్ట్లు వచ్చేసి కొంచెం పద్నాలుగు వేలు పదిహేను వేలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది మధ్యలో పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు డీలక్స్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు మీడియం మీడియం బెస్ట్లు జరిగిందండి. అలాగే కొంచెం బెస్ట్లు ఇంకా మీడియం మీడియం బెస్ట్లు డీలక్స్ డ్రై క్వాలిటీ ఉండే మాత్రం పదిహేను వేలు జరిగిందండి. ఇంకా డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగిందండి. నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి మార్కెట్ జరిగింది. పద్నాలుగు నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు ఇది డీలక్స్ అయితే జరిగిందండి. టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేలు పదమూడు వేలు ఇంకా ఆ మార్కెటే ఉందండి, ఇంకా పైన లేదండి. కుబేరా వచ్చేసండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు జరిగిందండి. క్లాసిక్ రకం చూసుకున్నట్టు క్లాసిక్ బుల్లెట్ అండి. క్లాసిక్ బుల్లెట్స్ వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు అయితే డీలక్స్ అయితే జరిగిందండి. టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు వచ్చి మార్కెట్ అయితే జరిగిందండి. Two zero four three original అయితే అండి ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఒరిజినల్ కాకుండా కొంచెం డూప్లికేట్ కూడా వస్తుందండి ఈ మధ్య. నాలుగైదు రకాలు ఉంటున్నాయి, తేజ కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ అలాగే కొన్ని సీడ్ రకాలు కానీ ఒక రకానికి ఐదారు రకాలు అయితే పుట్టుకొచ్చినాయండి ఇప్పుడు కొత్తగా సీడ్ రకాలు. అలాగే సీడు సీడ్ వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు అయితే జరిగిందండి మార్కెట్. బంగారం చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు మార్కెట్ అయితే జరగడం జరిగింది. త్రీ థర్టీ ఫోర్ అండి పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. సూపర్ టెన్ కూడా అదే విధంగా ఉందండి, పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఎరుపు రకాలకు సంబంధించిన మిర్చి మార్కెట్ ధర ఈరోజు. అలాగే తేజ మిర్చి చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మార్కెట్ అయితే జరిగిందండి. కొంచెం రంగులు కలర్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు రోమేటో సిక్స్లు ఆరు మూడు వచ్చేసి ఎనిమిది వేల నుంచి పదివేల వరకు అయితే తాళ్ళు జరిగినాయండి. అలాగే సీడ్ వచ్చే రకం వచ్చేసండి ఐదు వేల నుంచి ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ ధరలు అనేది. ప్రతిరోజు మన ఛానల్ నుంచి అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్లో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Okay friends, bye.